ఎలా పడితే అలా మాట్లాడటం నీకే సొంతమా? ఏదో అందరూ బొచ్చి భయపడేది గనల వాటం నీకే వచ్చా? చాలామందికి వచ్చి కదా, ఏం పెద్ద సబ్జెక్టా అది? ఏది పడితే అది ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్. అరే ఈ మాట మాట్లాడుతుంటే పర్యవసానం ఉండని ఆలోచించద్దా? ఓ సహచర మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ, తాగడం మానే, ఓ సంవత్సరకాలంగా మానేశాను, చాలా బాగుంది జీవితం. నీ రాహు పాడైపోతున్నాడో, నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల, పైగా మళ్ళీ మెల్లండ నాలుగు గల మొత్తం అయినే తిరిగితో కాబట్టి చెప్తున్నా, మనం వేసుకున్న రుద్రాక్షలో, మనం వేసుకున్న దైవిక విషయాల్లో పనిచేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది ఓ సలహా, నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి. మనలో పులిగోరలు వేసుకుంటాను, పిల్లిగోరలు వేసుకుంటాను, అద్భుతాలు ఏమి వచ్చేవి మనకి. ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే, మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరి కొన్ని ఉంటాయి. బుద్ధే బృహస్పతి, మన బుద్ధి తిన్నంగా ఏడిచి చావాలి కదా. చిరంజీవి అన్న మీద దొబ్బు తేలండి, చిరంజీవి నాన్న.